హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ amaravathi లోని iconic towers వర్క్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇది ఐకానిక్ టవర్ 5 అండి. ఈ టవర్ చుట్టుపక్కల అంత రెయిన్ఫోర్స్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. మీరు ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన మరిన్ని వీడియోలు తీయడానికి మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఈ చుట్టూతో అంతా ఐరన్ ఫ్రేమ్ కట్టేవాళ్ళు. ఇప్పుడు ఐరన్ ఫ్రేమ్ కడతమైపోయింది. స్లాబ్ వేసేసి పైన కూడా గ్యాప్లో మట్టి పోసేసారండి. ఇది రిటైనింగ్ వాల్ కూడా కడుతున్నారు చూడండి. రిటైనింగ్ వాల్ కూడా చాలా వరకు వచ్చింది చూడండి. రిటైనింగ్ వాల్ రేపు వర్షాలు పడ్డా కూడా ఇబ్బంది కలగకుండా రిటైనింగ్ వాల్ ముందుగా కట్టేస్తున్నారు. 1 వీక్లో రిటైనింగ్ వాల్ కంప్లీట్ అవుతుంది. చాలా ఫాస్ట్ నడుస్తుందండి. ఈ బీమ్స్ కొద్దిగా పైకి పంపించేసి స్లాబ్ వేస్తారండి, బేస్మెంట్ వేస్తారు. నెక్స్ట్ వీడియోకి చాలా డిఫరెన్స్ అనేది కనపడుతుంది. నెక్స్ట్ వీడియోలో ఈ బీములు కనపడవు, స్లాబ్కి వెళ్తుందేమో. నిన్ననే నారాయణ గారు పక్కనే ఉన్న ఒక డయాగ్నిక్ ఫ్రేమ్స్ తయారు చేసే ఫ్యాక్టరీ అనేది శంకుస్థాపన చేశారు. అంటే శంకుస్థాపన ఓపెన్ చేశారండి, ప్రారంభోత్సవం. ఈ టవర్లకు కావాల్సిన ఫ్రేమ్స్ అనేవి అక్కడే తయారవుతుంది. ఇది అసెంబ్లీ చూడండి, మన ఐకానిక్ టవర్ 5 ఎదురుగా అసెంబ్లీ కూడా కడుతున్నారు. ఇది ఐకానిక్ టవర్ 1 అండి. 1 కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది చూడండి. ఐకానిక్ టవర్ 1లో చాలా డిఫరెన్స్ వచ్చింది. అందుకని ప్రత్యేకంగా వీడియో మళ్ళా 5 తర్వాత 1 తీసుకొచ్చాను. ఎక్కడెక్కడ డెవలప్మెంట్ వస్తుందో అక్కడే చూపిస్తున్నానండి. కొద్దిగా ఇంప్రూవ్మెంట్ లేని చక్కర చూపించట్లా మనకి. చూడండి, ఇది టవర్ 5, టవర్ 1 పైదాకా సోల్ అనేది ఎక్స్టెన్షన్ వేశారు. ఇది రిటైనింగ్ వాళ్ళు ప్లస్ ఇక్కడ పిల్లర్లు కూడా 15 ఫీట్ హైట్ వెళ్ళిపోయినాయండి. కింద బేస్మెంట్ వేశారు, స్లాబ్ వేస్తారండి ఇక్కడ.
సైట్లో వర్క్లు ఈ విధంగా నడుస్తున్నాయండి. వీక్లీ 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 చాలా మార్పులు వస్తున్నాయి. సీసీటీవీ కెమెరాలు పెట్టారు. డైరెక్ట్గా సిఐడి ఆఫీస్ కంట్రోల్లో ఉంటాయి ఇవన్నీ. ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా సిఐడి ఆఫీస్ కంట్రోల్లో ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much అండి.